ఒక లేడీ కంప్లైంట్ ఇచ్చింది, నా బండికి
చెప్పాలి లేదు.
ఫైన్ పడుతుంది, డ్రంక్ అండ్ డ్రైవ్ పడ్డది, ఇంకో ఫైన్ పడ్డది, కొంచెం గ్రూప్లో పెడుతున్నది. పట్టుకోవడం జరిగింది. దానిలో దాని వెనుక ఉన్న వాళ్ళని కూడా మహారాష్ట్రకి వెళ్ళి సప్లై అయినట్టు మాకు ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఆ మహారాష్ట్ర వాళ్ళ గురించి కూడా మా టీములు తిరుగుతున్నాయి. నకిలీ విత్తనాల సమాచారం ఉంటే మాకు దయచేసి చెప్పండి. నకిలీ విత్తనాలపై ఉక్కుపాదం మోపుతాం. నకిలీ విత్తనాలు అమ్మినా, దాన్ని కలిగి ఉన్న, ట్రాన్స్పోర్ట్ చేసినా అది సీరియస్ క్రైమ్ కాబట్టి.
కంచి కత్తెర కత్తెరతోటి మర్డర్ చేసిండు. అప్పటి నుంచి కంచి సలీం అనేది
గుడ్ మార్నింగ్.
చేసిండు సార్. అంతా ఎగ్జాగ్ట్ రెడీ చేసి వన్ టౌన్లో ఉన్నాయి సార్ రాయలు.
మీరు అది రౌడీ షీట్లో కూడా మర్డర్ కేసు రాయలేదు. దీనిలో పేరు పట్టుకోవడం జరిగింది. దానిలో దాని వెనుక ఉన్న వాళ్ళని కూడా మహారాష్ట్రకి వెళ్ళి సప్లై అయినట్టు మాకు ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఆ మహారాష్ట్ర వాళ్ళ గురించి కూడా మా టీములు తిరుగుతున్నాయి. నకిలీ విత్తనాల సమాచారం. మోత్కుల్వార్ రాజు అలియాస్ బాలు, ఇతను క్రాంతినగర్ ఆదిలాబాద్, now at Indiramma colony Adilabad. అతడు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ సారాంశం ఏంటంటే, గత కొన్ని నెలల క్రితం ఇతడు ముజ్జు అనే ఒక వ్యక్తి దగ్గర ఇరవై ఐదు వేలు అప్పుగా తీసుకోవడం జరిగింది. ఆ అప్పుగా తీసుకున్నందుకు ఇరవై ఐదు వేలకు daily two thousand five hundred interest అట. అంటే ఇది ఎక్కడ లేని ఇంట్రెస్ట్ అతడు ముజ్జు ఇవ్వడం జరిగింది. అతడు కొంత పీరియడ్ వరకు daily two thousand five hundred interest ఇచ్చాడు. అయితే కొన్ని రోజుల నుంచి ఇంట్రెస్ట్ ఇవ్వడం లేదట. దానితోటి ఈ ముజ్జు, సమీర్, రౌడీ షీటర్ సలీం అలియాస్ కైంచి సలీం, ఇతని బంగారు కూడా, వీళ్ళ ముగ్గురు ఈ మోత్కుల్వార్ రాజు ఇంటికి వచ్చి ఇంటి ముందర ఉండగా అతన్ని బెదిరించి, మీరు నువ్వు తీసుకున్న అప్పుకు ఇంట్రెస్ట్ కడతలేవు, అప్పు కూడా చెల్లి చెల్లిస్తలేవు అని చెప్పి అతన్ని బాగా బ్లాక్మెయిల్ చేసి ఎక్స్టార్షన్ చేసి అతని దగ్గర బలవంతంగా రెండు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ వీళ్ళు రావడం కారులో రావడం జరిగింది. అంటే ఒక రౌడీ షీటర్ అయి ఉండి అతడు ఒక ఇన్నోవా వెహికల్లో ఈ ముజ్జును తర్వాత సమీర్ను తీసుకుని వచ్చి బాధితుడైన రాజు అలియాస్ బాలును బెదిరి బెదిరించి డబ్బులు గుంజుకోవడం జరిగింది. దీంతో రూరల్ పిఎస్లో crime number one seventy six by twenty five under section three zero eight clause five read with three clause five B N S కింద ఎక్స్టార్షన్ కేసు నమోదు చేయడం జరిగింది. దీనిలో నిన్న వీరి ముగ్గురిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి నేరానికి ఉపయోగించిన ఇన్నోవా వెహికల్, తర్వాత నాలుగు సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ కైంచీ సలీం ఈ కైంచీ సలీం అనే వ్యక్తిని ఇంతకుముందు ఆర్మ్స్ యాక్ట్ కేసులో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో సాత్నాల రోడ్డు రోడ్డుపై మరియు ఆదిలాబాద్ వన్ టౌన్ ఏరియాలో కూడా కొన్ని నైఫ్ చేతిలో పట్టుకొని బైక్ పై వెళ్తూ విన్యాసాలు చేయడం జరిగింది. కత్తి పట్టుకొని రోడ్డుపై వెళ్తున్న బైక్ పై వెళ్తూ చేసిన రీల్స్ ను సోషల్ మీడియాలో పోస్ట్ చేసినందుకు ఈ కైంచి సలీంపై అప్పుడు రెండు కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అంతకుముందు కూడా ఆదిలాబాద్ వన్ టౌన్ పరిధిలో వీరి సొంత భవను ఒక కత్తెరతో పొడిచి చంపడం జరిగింది. ఒక మర్డర్ కేసు కూడా ఉంది కంచి సలీం మీద. రూరల్ పిఎస్లో ఒక రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశాం. ఈ రౌడీ షీట్ అయితే ఈ రౌడీ షీట్ ఓపెన్ చేసిన తర్వాత కూడా మరియు ఇన్నిసార్లు అరెస్ట్ అయిన తర్వాత కూడా ఇద్దరు అతని బిహేవియర్ మార్చుకోకపోగా మరియు ఈ గ్యాంగులు మెయింటైన్ చేస్తున్నారు, చేసి పదే పదే నేరాలకు పాల్పడుతున్నాడు, ల్యాండ్ ఆర్డర్ కూడా డిస్టర్బ్ చేస్తున్నాడు. కాబట్టి ఇతన్ని మళ్ళీ నిన్న అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. ఆదిలాబాద్ డివిజన్ పరిధిలో రౌడీజానికి ఛాన్స్ లేదు. రౌడీజం ఎవరైనా చేస్తే వారిపై ఉక్కుపాదం మోపుతాం. రౌడీజం చేసేవారు ఉంటే జైల్లో ఉండాలి, లేదా జిల్లా విడిచిపెట్టి పారిపోవాలి. అంతేగాని ఇక్కడ రౌడీజం చేసిన నకిలీ పేపర్లు క్రియేట్ చేసి ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడ్డ అటువంటి వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ మా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు వచ్చిన తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో ఈ రౌడీజంపై ఉక్కుపాదం మోపడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ గ్రాబర్స్ నకిలీ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ప్రభుత్వ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ కబ్జా చేయాలని చూసిన వారిపై కూడా కేసులు నమోదు చేసి జైలుకు పంపడం.